టూ ఒకటే. ఎందుకంటే అది చాలా చాలా మంచి సినిమాని టచ్ చేశారు వాళ్ళు. బేసిక్ గా సినిమాని టచ్ చేయకూడదు, భారతీయుడు అనే సినిమాని టచ్ చేయకుండా ఉండుంటే బాగుండు. అది టచ్ చేసి పార్ట్ టూ తీయడం వల్ల అది ఫ్లాప్ అయ్యింది. సో అంతే తప్ప శంకర్ గారికి ఏదో దానిలో ఉన్న టాలెంట్ తగ్గిపోయింది అన్నట్టు మీరు మాట్లాడకండి. ఒక ఒకే ఒకడు, ఒక జెంటిల్ మ్యాన్, అపరిచితుడు, నెక్స్ట్ ఇంకోటి ఉంది ఆ భారతీయుడు.
అపరిచితుడు.
ఈ నాలుగు సినిమాలు ఏ రేంజ్ లో అయితే ఆ రోజుల్లో ఆడాయో అంతకు మించి game changer ఉంటుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆ ఊపు అయితే ఉండదు. దానికి రీజన్ ఏంటంటే పుష్ప టూ దానికి చేసిన ఇన్సిడెంట్ వల్ల నెక్స్ట్ నాకు తెలిసి బెనిఫిట్స్ వల్ల ఉండకపోవచ్చు. ఒకవేళ ఉండవు, ఒకవేళ లేదు ఏమీ లేదు, ఎందుకంటే రిస్క్ తీసుకోరు. సో మీరు థియేటర్కి వెళ్ళి చూసుకోవాలి. పుష్ప టూ వల్ల పుష్ప టూకి ఎఫెక్ట్ కాదు, కానీ దాని తర్వాత వచ్చిన చాలా సినిమాలకి ఇది ఇంపాక్ట్ పడుతుంది. దానికంటే రేపొద్దున అలాంటి ఈవెంట్ జరుపుకోవాలన్నా బెనిఫిట్స్ వాళ్ళు వేయాలన్నా ఇవన్నీ చాలా కష్టము.
ఓకే
సో ఆ ఎఫెక్ట్ ఏమైనా సరే game changer మీద ఉంటది తప్ప కలెక్షన్స్ పరంగా ప్రాబ్లం లేదు.
ఓకే అన్న,
నీకేమైనా షుగర్ ఉందా?
లేదన్న,
మరి నేను ఏదైనా మాట్లాడుతున్నప్పుడు అది విని అది అడగాలి.
టాపిక్ డైవర్ట్ అవుతుంది అందుకని. ఓకే, అయితే game changer
టాపిక్ ఏం కాదు, ఇంక్లూడింగ్ game changer కోసమే కదా. బెనిఫిట్స్ వేస్తావా గేమ్ చేంజర్ కి చెప్పు, నువ్వు వేస్తావా? మరి అదే కదా బ్రదర్.
అంటే వాళ్ళ
ఫ్యాన్స్ ధర్నా చేస్తే
ఆ ఇప్పుడు game changer మీద ఇంపాక్ట్ పడుతుందని నేను అదే చెప్తున్నా.
ఓకే
టాపిక్ డైవర్ట్, నేను స్వాతి రెడ్డి కోసం మాట్లాడట్లేదు, అక్కడ కేక్ కట్ చేసింది కదా అని. ఆ ఇప్పుడు చెప్పు, అడుగు.
గేమ్ చేంజర్ మరి ఇప్పుడు బెనిఫిట్ షోస్ రావాలని చెప్పి మీరు రిక్వెస్ట్ చేస్తారు గవర్నమెంట్ కి ఫ్యాన్స్?
ఓకే, అయితే
నేనేం అడగను స్వామి, నాకు ఎందుకు ఆ రిస్కులు, నేను మంచిగానే చూసుకుంటాను.
ఓకే రాజమౌళి గారు
ఓకే అన్న, రామ్ రామ్ చరణ్ ఫస్ట్ టైం తండ్రి కొడుకుల పాత్రలో టూ వేరియేషన్ లో చేస్తున్నాడు, ఎలా ఉండబోతుంది అసలు?
అవును, మనం ట్రైలర్ టీజరా టీజర్ నేను ట్రైలర్ అంటాను, కొంతమంది టీజర్ అంటారు.
అదే సినిమాలో
నిజంగా టీజర్ అంటే థర్టీ సెకండ్స్ ఉండాలి.
ఆ ఎలా ఉండబోతుంది క్యారెక్టర్?
ఆ బేసిక్ గా దాన్ని ఎంత డ్రాగ్ చేశారు అంటే బేసిక్ గా టీజర్ కాదు ట్రైలర్ అనే నేను అనుకుంటా. ట్రైలర్ లోనే చూపించారు, ఆ ట్రైలర్ లో చూపించారు. లుక్ గానీ పెర్ఫార్మెన్స్ గానీ చాలా కొత్తగా అనిపిస్తుంది. నాకు తెలిసి రామ్ చరణ్ గారికి వచ్చిన సినిమాలో the best movie అవ్వచ్చు, డిఫరెంట్ మూవీ అవ్వచ్చు. బెస్ట్ మూవీ అది చెప్పలేము కానీ డిఫరెంట్ మూవీ అవుతుంది. ఎందుకంటే the best movie ఉన్నాయి, రంగస్థలం ఉంది, మగధీర ఉంది. సో ఇది ఒక డిఫరెంట్, ఆ కోవకు చెందిన ఇది ఒక డిఫరెంట్ మూవీ అని మాత్రం నాకు అనిపిస్తుంది.
ఓకే అన్న, రాజమౌళి గారితో హిట్ కొట్టిన ఏ హీరోకైనా నెక్స్ట్ డైరెక్టర్ తో వర్క్ చేస్తే ఫ్లాప్ పడుతుందని సెంటిమెంట్ ఒకటి ఉంది.
అవును,
సో అది మళ్ళీ రిపీట్ అవుతుంది అనుకోవచ్చా?
నువ్వు ఏ ఊర్లో ఉన్నావు?
నేనా హైదరాబాద్ లో ఉన్నాను.
హైదరాబాద్ లో ఉన్నావు. ఇప్పుడు రాజమౌళి త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ సినిమా ఏది రిలీజ్ అయింది?
ఆచార్య.
చెప్పండి.
నేను అడిగిందని సమాధానం. ఏది ఏ సినిమా రిలీజ్ అయింది?
ఆచార్య.
ఆచార్య రిలీజ్ అయింది, దిష్టి పోయింది కదా.
ఉమ్.
మరి ఇది ఇంక వేరు.
అంటే మరి దేవర హిట్ అయింది కదా, దేవర హిట్ అయింది కదా.
ఆ దేవరా అంటే మరి ఆయన నాలుగైదు సినిమాలు చేశారు, హిట్ అయింది, ఫ్లాప్ టాక్ రెండు వచ్చాయి బ్రదర్.
ఆ, సరే ఓకే అంతే ఓకే.
డిబేట్ టాక్ వచ్చింది దానికి, అవునా?
రెండు ఏదో అది కూడా దిష్టి లాగా
ఆ అది కూడా అందుకే అంటున్నా, అది కూడా డిబేట్ టాక్ వచ్చింది.
సో అంటే
తర్వాత సెంటిమెంట్ నమ్మకపోవడం కాదు, ఇక్కడ రీజన్ ఏంటంటే ఏం లేదు బ్రదర్, ఎందుకు రాజమౌళి గారి సినిమాల తర్వాత వచ్చే హీరో సినిమాలు ఎందుకు ఫ్లాప్లు అవుతున్నాయి అంటే రాజమౌళి గారి సినిమా అనేది అక్కడ పెట్టేసి ఉంటాడు ఆయన. ఆ వచ్చే నెక్స్ట్ వచ్చే సినిమా కూడా ఆ రేంజ్ లోనే ఊహించడం వలన మనకు అక్కడికి రీచ్ అవ్వకపోతే అది ఫ్లాప్ అంటారు. అంతకు మించి ఇక్కడ ఏమి కొంపలు మునిగిపోవు. అయితే ఆచార్య రావడంతో అక్కడికి అది అయిపోయింది. సో ఇప్పుడు ఏం చేస్తారు తెలిసిన బేసిక్ గా చెప్పాలంటే మీరు త్రిబుల్ ఆర్ తో కంపేర్ చేయరు, ఇప్పుడు వస్తున్న game changer ఆచార్యతో కంపేర్ చేస్తారు. ఆచార్య కంటే బాగుంటది కదా, ఎందుకంటే అది ఫ్లాప్ అయింది, ఇది హిట్ అవుతుంది అంతే. త్రిబుల్ ఆర్ ని మర్చిపోయారు కాబట్టి అది ప్రాబ్లం లేదు.
ఓకే, game changer లో రామ్ చరణ్ కి కియారా అద్వాని జోడి ఎలా ఉంది?
ఆల్రెడీ విషయం ఆల్రెడీ నాకే వాళ్ళిద్దరి మధ్యన ఎలా ఉందో నాకే
అదే చెప్పయ్యా, సినిమా సినిమా గురించి చెప్తున్నప్పుడు సినిమా హీరో ఇద్దరు జోడి ఎట్లా ఉంది?
కేర్ అద్వానా దాంట్లో ఇద్దరు చూపించారా? నువ్వు ఫీల్ అవ్వకు తమ్ముడు, నేను ఎలాగే మాట్లాడతాను, నువ్వు అలాగా నువ్వు అలాగ ఏడుస్తూ మాట్లాడితే నేను మాత్రం నా వల్ల కాదు.
సాంగ్స్ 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 లేదు, మరి క్వశ్చన్ అడిగితే మరి వాళ్ళిద్దరే హీరో
అన్న
వాళ్ళిద్దరు అదే నా ఏదో వచ్చిన
హీరోయిన్ వాళ్ళిద్దరే కదా.
ఒక క్వశ్చన్ అన్న, యాక్చువల్ గా game changer అనే స్టోరీని పవన్ కళ్యాణ్ తో తీద్దామని శంకర్ గారు అనుకున్నారు.
వాళ్ళిద్దరు ఎలాగోనే స్క్రీన్ మీద. ఆ,
కానీ దిల్ రాజు గారు వచ్చేసి పవన్ కళ్యాణ్ బిజీగా ఉన్నాడు, రామ్ చరణ్ తో తీద్దామని కన్విన్స్ చేసి రామ్ చరణ్ తో తీశారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ చేస్తుంటే ఎలా ఉండేది? ఇప్పుడున్న రియల్ గా జరిగింది, దిల్ రాజే చెప్పాడు.
ఇది ఇది ఎవరు చెప్పారు? నిజంగానా? ఆ, ఆ, ఆ.
ఆ ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఆ అదే డిప్యూటీ సీఎం గా game changer లాగా మారారు.
అంటే బేసిక్ గా game changer ఆయనే కదా, పేరు ఆయనదే. ఆ, ఆ. అవును,
రియల్ గా ఆ సినిమా చేసి ఇదే నేమ్ పెట్టుంటే ఎలా ఉండేది అసలు పవన్ కళ్యాణ్?
ఏ చా- అదిరిపోతుంది, ఇంకా కలెక్షన్స్ అదిరిపోతుంది. ఓపెన్ గా అయితే మనం చెప్తాం, రామ్ చరణ్ కంటే పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ వేరే కదా. సో ఆయన క్రేజ్ కి ఇలాంటి సినిమా పడితే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. నాకు గంగతో రాంబాబు సినిమా చాలా ఇష్టం. నేను చాలా సార్లు నాకు బోర్ కొట్టినప్పుడల్లా గంగతో రాంబాబు వేసి నేను ఆ సినిమా చూస్తుంటా. ఏది ప్రకాష్ రాజ్ గారికి వేసే క్వశ్చన్స్ ఉంటాయి వాకింగ్ చేసి వచ్చిన తర్వాత, అది నేను చాలా ఎక్కువ సార్లు చూస్తుంటా. అలాంటిది నాకు తెలిసి పొలిటికల్ లీడర్ గా ఇది పవన్ కళ్యాణ్ గారికి లేదు కాబట్టి ఈ సినిమా ఇంకా చాలా బాగుండేది. సో ఓవరాల్ గా ఏదైనా తండ్రి కొడుకులే కదా, ఎవరైనా mega family కదా.
Thank you.